హాయ్, నా పేరు రామంజీ. మీరు చూస్తుంది పల్నాడు విలేజ్ స్టైల్. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో అయితే ఆరు పాలపళ్ళ కోడిదూడలు అమ్మకానికి గలవు. జత వచ్చేసి అరవై ఏళ్ళు, సిక్స్టీ థౌజండ్ ఒక్కోటి, థర్టీ థౌజండ్ అంటే ముప్పై ఏళ్ళు ఒక్కోటి చెప్తున్నారు. ఇవైతే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. మీకు ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి. రైతు నెంబరు టైటిల్ మీద ఉంటుంది. ఈ వీడియోలో వాటర్ మార్క్ పెట్టిన కోడిదూడలు అయితే అమ్మకానికి గలవు. ఆరు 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 కోడిదూడలు అయితే అమ్మకానికి గలవు. ఇవైతే ఒంగోలు కౌస్ అంటే ఆవులు చూసారా, ఆవులు ఎంత హైట్గా ఎంత బాగున్నాయో. ఆవులకు పుట్ ఆవులు దూడలు ఇవి వచ్చేసి ఇవి అయితే ఇప్పుడు సేల్కి రెడీగా ఉన్నాయి. మీకు ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి బ్రదర్. వీటి అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం గుత్తికొండ గ్రామం. ఇవి పాలపళ్ళ కోడిదూడలు. రేటుకి అయితే ఇప్పుడైతే ప్రజెంట్ చెప్తున్నారు. ఒక్కోటి వచ్చేసి థర్టీ థౌజండ్, రెండు వచ్చేసి సిక్స్టీ థౌజండ్. ఆరు ఆరు కోడిదూడలు అయితే మీకు ఎవరైనా మొత్తం ఇచ్చేస్తున్నారు. ఆరు ఒకేసారి తీసుకుపోవాలంటే ఇచ్చేస్తున్నారు. మీకు చెప్పిన రేటే కాదు, ఇక్కడికి వచ్చేసి మాట్లాడుకోవచ్చు అంటున్నారు రైతు వచ్చేసి. మీరు ఎవరైనా మన ఛానల్కి వీడియో పంపాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి రెండు నిమిషాలు వీడియో తీసి మన ఛానల్కి ఆ జీవం యొక్క డీటెయిల్స్ అన్నీ మొత్తం డీటెయిల్స్ అంతా పంపగలరు. మన ఛానల్కి వాట్సాప్ నెంబర్ ఇస్తాను, టైటిల్ మీద ఉంటే వాట్సాప్కి మెసేజ్ చేయగలరు. ఇప్పుడు ఇవన్నీ వచ్చేసి ఈ ఊరు వచ్చేసి పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం గుత్తికొండ గ్రామం. రైతు వచ్చేసి లక్ష్మయ్య లక్ష్మయ్య యాదవ్. ఇవి ఈ లక్ష్మయ్య యాదవ్ ఇప్పుడు గుత్తికొండ నుంచి బెల్లం పోయే రోట్లు అంటే నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్నాయి ఇవి. ఆ ఫారెస్ట్లోనే మేపుకుంటూ అక్కడే ఉంచుతారు ఈ కోడిదూడలను అయితే. ఆవుల్ని అక్కడే ఒక పాకాలాగా ఏర్పాటు చేసి చూస్తున్నారుగా, ఏర్పాటు చేసి అక్కడే ఉంచుతారు. అడవికి దగ్గరలోనే, అడవిలోనే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి అయితే. మీకు ఎవరైనా కావాలంటే గుత్తికొండ వచ్చి గుత్తికొండ నుంచి బెల్లం బాట, గుత్తికొండ నుంచి ఫారెస్ట్లోకి ఆరు కిలోమీటర్లు బెల్లం పోయే బాట ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోగలరు. రైతు అయితే అందుబాటు అందుబాటులో ఉంటారు. మీకు కావాలనుకుంటే ఫోన్ చేయండి బ్రదర్. ఇందులో అయితే ఆరు కోడిదూడలు ఉన్నాయి. ఆరు కోడిదూడలు చూపించాను కదా, వాటర్ మార్క్ పెట్టినవన్నీ. ఇవైతే సేల్కి రెడీగా ఉన్నాయి. చెప్పిన రేటే కాదు, మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చు, తీసుకోవచ్చు అంటున్నారు రైతు వచ్చేసి. రైతు పేరు చెప్ లక్ష్మయ్య లక్ష్మయ్య యాదవ్.
ఇవన్నీ ఒంగోలు కౌస్ కౌస్కే ఈ ఈ ఆవులకే ఈ ఆవుల దూడలు మొత్తం వచ్చేసి. ఆవులు చూసారా ఎంత గొప్పయో ఒంగోలు కౌస్. ఇవి ఆ ఆవుల దగ్గర పాలు తాగుతున్నాయి, పాలు కూడా మరవలేదు ఇంకా. దూడలు అయితే బాగున్నాయి, కోడిదూడలు, పాలపళ్ళ కోడిదూడలు. రైతు వచ్చేసి అతనే లక్ష్మయ్య గారు అందుబాటులో ఉన్నారు మనకైతే. మీరు ఇక్కడికి వచ్చేసి మాట్లాడుకోవచ్చు అంటున్నారు లక్ష్మయ్య గారు. చెప్పిన రేటే ఉండదు. మన ఛానల్ చూస్తున్న వారు కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఈ వీడియోకి ఒక లైక్ లైక్ చేయండి. మీకు నచ్చితే ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేయండి.